అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి రాజకీయం బాహ్యంగా 3 కారణాలు ఉన్నాయి. అవేందో విశ్లేషించుకునే ముందుగా ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని చేయండి, లైక్ చేయండి. అయితే ఈ వీడియోలో మీకు ఒక టాస్క్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ 3 కారణాలు చెప్తాను. వాటి ప్రియారిటీ ఆర్డర్ నాకు తెలియదు. మీరు కామెంట్ సెక్షన్లో ప్రియారిటీ ఆర్డర్ పెట్టండి. అంటే 1 2 3 0 2 3 1 0 3 2 1 అలా. ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి మొట్టమొదటి కారణం నేను అనుకో తెలుగు భాష. ఎప్పుడైతే అసెంబ్లీలో పెద్దవాడు మాజీ ముఖ్యమంత్రి అన్న గౌరవం లేకుండా కొడాలి నాని బూతులతో చంద్రబాబు నాయుడు గారి మీద తెచ్చిపోయారో ఆ క్షణం నుంచి తెలుగు భాష హననం అనేది ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పాటు అప్రతిహతంగా కొనసాగింది. వీళ్ళు వాళ్ళని తిట్టుకోవటం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవటం బూతులతో. ఇవన్నీ నివారించాల్సిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివారించకపోగా ప్రోత్సహిస్తున్నట్టుగా ఎక్కిరి నవ్వులు నవ్వటం, ఎగబడి ఎగబడి నవ్వటం అనేది ప్రజలకి తీవ్రమైన ఏహ్యభావం కలిగించింది. ఇక రెండవది, నిండు సభలో స్త్రీకి అవమానం. భారతదేశంలో నిండు సభలో స్త్రీకి అవమానం జరిగిన తర్వాత తిరిగి అధికారం ఎవరు చేపట్ల. నారా భువనేశ్వరి గారి పేరు ఎత్తకుండా దారుణమైన ఎలిగేషన్ చేసినప్పుడు అప్పుడు దాకా వాళ్ళ పథకాల వల్ల లబ్ధి పొందిన స్త్రీలకి తీవ్రమైన ఆగ్రహం కలిగించి వాళ్లే నెగటివ్ ఓటింగ్ పాల్పడటం అనేది జరిగింది.
ఇక మూడవది హిందుత్వం. 2019 2024 మధ్య జరిగిన మత మార్పిడులు ఎప్పుడు జరగలేదు. దానికి తోడుగా 219 ఆలయాల మీద దాడులు జరిగితే నిమ్మకు నీరెత్తుకుని వ్యవహరించడం, కనీస చర్యలు కూడా తీసుకోకపోవడంతో ప్రజలకి అనుమానం రేకెత్తించింది. అన్నిటికంటే ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి 80,000 మందికి 30 గంటలు వేచి చూసి రావడం ఒకటైతే, అది అత్యధిక ఖర్చుతో కూడింది. అంటే ఇంకా తిరుమలకి వెళ్ళటానికి భయపడేటట్టుగా చేశారు. పాలక మండలి చైర్మన్ దగ్గర నుంచి, ఉద్యోగుల దగ్గర నుంచి, పాలక మండలి సభ్యుల దగ్గర నుంచి, ఆఖరికి ట్యాక్సీలో కింద నుంచి పైకి తీసుకెళ్లే ట్యాక్సీ డ్రైవర్ల వరకు 100కి 40 మంది క్రిస్టియన్ మత మార్పిడి ముఠాలే ఉన్నారు. దీంతో తెలుగువారు తీవ్రమైన అభద్రతా భావాలకు వెళ్ళారు. ఇక హిందుత్వము గిరులు ఏమైపోతాయో ఊహించుకుంటే భయం వేసి తీవ్రమైన భయాందోళనకు గురయ్యారు. హిందుత్వం అనగానే మీకు బీజేపీ, Modi, అమిత్ షా, యోగి, RSS ఇవి గుర్తొస్తాయి. నాకు మాత్రం పవన్ కళ్యాణ్ గుర్తొస్తాడు. ఎందుకంటే వీళ్ళకి అసంఖ్యాకమైన వారి మద్దతు ఉంది. పవన్ కళ్యాణ్కి ఏమీ లేదు. 10 ఏళ్ల పాటు ఒంటరి జీవితం అనుభవించాడు. పార్టీలో ఏ నుంచి జెడ్ వరకు తానే ఉన్నాడు. కార్యకర్తలు లేరు, లీడర్ లేడు, క్యాడర్ లేదు. ఒక్కడే ఉండి కూడా అనేక భయంకరమైన ఓటమి తర్వాత కూడా ముస్లిం సమాజాన్ని సమావేశపెట్టి మరి మేము మీకు బొట్టు పెడితే ఒప్పుకోనప్పుడు మీరు టోపీలు పెడితే నేను ఒప్పుకోను, నేను హిందువుని, సనాతన హిందువుని, హిందువులానే ఉంటాను తప్పితే అపీజ్మెంట్ వేషాలని నిర్భయంగా చెప్పిన వాడు ఓటమి తర్వాత కూడా ధైర్యంగా నిలబడ్డాడు ధర్మం మీద. ఇది ప్రజలకి విపరీతంగా నచ్చింది. లేకపోతే 2014లో ఏముందో పవన్ కళ్యాణ్ దగ్గర, 19లో ఏముందో 2024లో కూడా అదే ఉంది, ఒంటరితనం.
ఒక్క మనిషి 151 ఎమ్మెల్యేలు గల అతిపెద్ద పార్టీ, ప్రతి గ్రామ గ్రామాన కార్యకర్తలతో వేళ్ళూనుకుపోయిన పార్టీని కూకటి వేళ్లతో వ్యవహరించగలిగారంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామి సనాతన ధర్మం పరిరక్షణార్థం పవన్ కళ్యాణ్కి ఆకర్షణ శక్తిని, ప్రచోదక శక్తిని కల్పించాడు కాబట్టి ఈ విజయం, వైసీపీ పరాజయం సాధ్యమైంది.
జై హింద్, జై శ్రీరామ్.